Nageshwar గారు, ఈరోజు మనం చర్చించబోతున్న ముఖ్యమైన ఘటనల్లో జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక జరుగుతున్న సమయంలో అజారుద్దీన్ని క్యాబినెట్లోకి తీసుకోవడంపై బీజేపీ, బీఆర్ఎస్ ఇది తప్పు అని అంటూ ఉన్నాయి, దీనిపై చర్యలు తీసుకోవాలని అంటూ ఉన్నాయి, ఇది ఎలక్షన్ కోడ్కి విఘాతం కలిగించడమే అంటూ ఉన్నాయి, ముస్లిం ఓట్ బ్యాంకును తమ వైపు తిప్పుకునే ప్రక్రియ అని అంటూ ఉన్నాయి. సో అజారుద్దీన్ మంత్రి పదవి ఇవ్వటంలో ఇంత రాద్ధాంతం ఎందుకు జరుగుతుంది?
మీరు అన్నట్టు ఎన్నికలకు కొద్ది రోజుల ముందు ఇస్తే ఆటోమేటిక్గా రాద్ధాంతం జరుగుతుంది కదా. ఎందుకంటే మీకు అజారుద్దీన్కు మంత్రి పదవి ఇవ్వాలా ఇవ్వకూడదా అనేది కాంగ్రెస్ పార్టీ ఇష్టము. సో ఆయన దేశాన్ని గర్వకారణంగా క్రికెటర్గా ఉన్నారు అని కాంగ్రెస్ అనొచ్చు, లేదు మ్యాచ్ ఫిక్సింగ్లో ఆయన కెరీర్ అర్ధాంతరంగా ముగిసింది అని విపక్షాలు అనవచ్చు. అది ఎవరి పర్సెప్షన్స్ వారికి ఉంటాయి, ఎవరి పొలిటికల్ క్లెయిమ్స్ వాళ్ళకు ఉంటాయి. అది కానీ అజారుద్దీన్ను ముఖ్య మంత్రిగా చేయాలా అనేది that is a Congress prerogative, ముఖ్యంగా RevanthReddy chief minister prerogative. అది ఏ పార్టీకి ప్రశ్నించే అవకాశం ప్రజాస్వామ్యంలో ఉన్నప్పటికీ అల్టిమేట్గా ప్రభుత్వ నిర్ణయం, మన ముఖ్యమంత్రి నిర్ణయం పార్లమెంటరీ డెమోక్రసీలో. కానీ సమస్య ఏంటంటే లెవెన్త్ రోజు బీహార్ జూబ్లీ హిల్స్లో ఎలక్షన్స్ ఉన్నాయి. మీకు ఇప్పుడు ఫ్రైడే ఇవాళ ప్రమాణ స్వీకారం అని వచ్చింది మీడియాలో. అంటే ఒక పది రోజుల ముందు ఒక ఎందుకు పెట్టాలి, ఇప్పుడు అంత ఎమర్జెన్సీ ఏమొచ్చింది, ఇన్ని రోజులు లేనిది అనే ప్రశ్న ఉత్పన్నమవుతుంది. ఇంకా రెండు ఖాళీలు ఉన్నాయి కదా, ఒక అజారుద్దీన్ ఎందుకు ఎంపిక చేశారు? నిజంగానే అర్జెంటుగా రేవంత్ క్యాబినెట్లో పూర్తి స్థాయి ఉండాలి అని భావిస్తే మన మిగతా ఇద్దరిని కూడా నియమించారు కదా. అందువల్ల క్లియర్గా పొలిటికల్ ఇంటెంట్ కనబడుతుంది. అదే జూబ్లీ హిల్స్లో లక్షకు పైగా ముస్లిం ఓట్లు ఉంటాయి, ఎంఐఎం మద్దతు ఇస్తుంది. అయినా కూడా పూర్తి స్థాయిలో ముస్లిం ఓటు బీజేపీ కాంగ్రెస్కు కన్సాలిడేట్ అవుతుందా అనే ప్రశ్న ఉంది. ఎందుకంటే ఫైట్ కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ ఉంటే ముస్లిం ఓటు పూర్తి స్థాయిలో కన్సాలిడేట్ అవుతుంది. కానీ ఫైట్ కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ ఉంది, ప్రధాన ఫైట్. బీజేపీ పోటీలో ఉన్నప్పటికీ కూడా బీఆర్ఎస్కు ఎంఐఎంకు మధ్య టెన్ ఇయర్స్ రిలేషన్షిప్ ఉంది, క్షేత్రస్థాయిలో కూడా ఆ లింకేజెస్ ఉన్నాయి. అందువల్ల ముస్లిం ఓటు పూర్తి స్థాయిలో కన్సాలిడేట్ కావడం అనేది జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ గెలుపుకు చాలా చాలా కీలకం. కానీ సహజంగా ఒక ముస్లిం కన్సాలిడేషన్ కొరకు కాంగ్రెస్ ఒక పార్టీ ప్రయత్నిస్తే counter polarisation of Hindu vote అయ్యే అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ కాంగ్రెస్కి ఆ భయం లేదు. రెండు కారణాలు అయితే భయం లేదు. ఒకటి, ప్రధాన ప్రత్యర్థి బీజేపీ కాదు, బీఆర్ఎస్ కూడా ముస్లిం ఓటు అవసరం గనక కౌంటర్ హిందూ కన్సాలిడేషన్కు బీఆర్ఎస్ ప్రయత్నం చేయదు. బీజేపీ ప్రయత్నం చేస్తే అది కాంగ్రెస్కే లాభం, ఎందుకంటే ఆ బీఆర్ఎస్ ఓటు కూడా పోతుంది కనుక. ఇక అజారుద్దీన్ ఏమి కమ్యూనల్ పాలిటిక్స్ ఉన్నటువంటి నేపథ్యము లేదు, కాంట్రవర్షియల్ కాదు, హైదరాబాద్ పక్కా లోకల్ కాదు. సో హైదరాబాద్లో హిందూ ముస్లిం డివైడ్ ఆయనకే ఆయనకే సంబంధం లేదు. అయినా జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో ఇప్పుడు హిందూ ముస్లిం డివైడ్ ప్రధాన అంశంగా కూడా లేదు. అందువల్ల అజారుద్దీన్ అయితే సేఫ్ అని కాంగ్రెస్ భావించింది. నాకు తెలిసినంతవరకు అజారుద్దీన్ మంత్రి చేయాలని చా ఎప్పుడో నిర్ణయమైంది, వాళ్ళ కొత్తగా నిర్ణయం కాలే, అది ఇప్పుడు అమలు చేస్తున్నారు మాత్రమే.
ఓకే, కానీ రాజస్థాన్లో గతంలో ఎన్నికలకు ముందు బీజేపీ కూడా ఇలాగ మంత్రివర్గంలోకి తీసుకున్న దాఖలాలు ఉన్నాయి. కానీ ఇక్కడ బీజేపీ ఎందుకు రాద్ధాంతం చేస్తుందని కాంగ్రెస్ అంటుంది.
అక్కడ అధికారంలో ఉన్నారు కనుక వాళ్ళు చేస్తే రైట్, ఇంకోరు చేస్తే రాంగ్ కదా రాజకీయాల్లో ఏముంది రోహిత్. సో ఎవరైనా ప్రతి పార్టీ ఏంటంటే తాము చేస్తే రా రైట్, ఇతరులు చేస్తే రాంగ్, తాము చేస్తే సిద్ధాంతం, ఇంకోరు చేస్తే రాద్ధాంతం. ఇది రాజకీయ పార్టీలకు అలవాటే కదా. అందువల్ల ఇక్కడ పొలిటికల్ మొరాలిటీ, కాన్స్టిట్యూషనల్ మొరాలిటీ అనే ఇష్యూస్లో బీజేపీ ఏమీ హై ప్రీస్ట్ కాదు, మారల్ హై గ్రౌండ్ తీసుకునే చర్చే లేదు. ఎందుకంటే ఇలాంటి రాజకీయాలు బీజేపీ కూడా చేసింది. మీరే చెప్తున్నారు రాజస్థాన్లో ఎన్నికలకు ముందు చేశారని. అందువల్ల ఈ క్యాస్ట్, రిలీజియస్ ఐడెంటిటీస్ను ఎన్నికల కొరకు వాడుకోవడమే కాంగ్రెస్ ఒక్కటే చేయదు, అన్ని పార్టీలు చేస్తాయి, కాంగ్రెస్ కూడా చేస్తుంది. అందువల్ల అందులో వేరే పార్టీలు ఏమీ ఎక్సెప్షన్ అని చెప్పలేం కదా. ఇప్పుడు బీజేపీ హైదరాబాద్లో ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ఈ ముస్లిం కార్డు ప్రయోగిస్తుంది కదా. దేశంలో నరేంద్ర మోడీ రాజకీయాలే మందిర్, మసీద్, ముస్లిం, ముద్రా, మంగళసూత్ర వీటి చుట్టూ తిరిగాయి కదా. అందువల్ల బీజేపీకి పేటెంటే ముస్లిం, హిందూ ముస్లిం పాలిటిక్స్ కదా. ఇప్పుడు కూడా ఏమంటున్నారు, మాకు ఎంఐఎంతో పోటీ అంటున్నారు. ఎంఐఎం పోటీలో లేదు, మాకు ఎంఐఎంతో పోటీ అంటున్నారు. మీకు జిహెచ్ఎంసీ ఎన్నికలప్పుడు రోహింగ్యాలు వచ్చారు, ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు కూడా రోహింగ్యాలు వస్తారని అనుకున్నాను, ఇంతవరకు రాలే. మరి ఎందుకు రాలేదు తెలియదు. రోహింగ్యాలు ఎక్కడున్నారో, మరి మియన్మార్లో ఉన్నారో, వాళ్ళు తీరం దాటారో లేదో. ఇంకా రోహింగ్యాలు రావాల్సింది ఇప్పటికే, కానీ రాలే. బహుశా జిహెచ్ఎంసీ ఎన్నికల కొరకు వాళ్ళని ఆపింటారు, అప్పుడు ఎక్కువ అవసరం కదా మీరు ఇప్పుడు రాకండి అని. సో అందువల్ల బీజేపీ అయినా ఎవరైనా ఈ రాజకీయాలు చేస్తాయి. కాంగ్రెస్ పార్టీ కూడా ఈ ఎన్నిక వాస్తవంగా మనకు అర్థం కావాల్సింది BRS sitting seat, Congress seat కాదు. అందువల్ల ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ ఓడిపోతే అదేదో కాంగ్రెస్ బలం పోయినట్టని కూడా కాదు. కానీ బీఆర్ఎస్ నుంచి కనుక ఈ సీటు గెలుచుకోగలిగితే కాంగ్రెస్కు హైదరాబాదులో కూడా బలం ఉంది అని చూపెట్టుకోవచ్చు.
రేపు జిహెచ్ఎంసీ ఎన్నికలకు కీలకమవుతుంది. పొలిటికల్గా కాంగ్రెస్ ప్రభుత్వం పైన అసంతృప్తి ఉంది అన్న ప్రతిపక్షాల ప్రచారాన్ని చెక్ చేయొచ్చు, బీఆర్ఎస్ను డిమారలైజ్ చేయొచ్చు. అందువల్ల కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున ఈ ఈ సీట్లో గెలవటానికి ప్రయత్నం చేస్తుంది. అందులో అన్ని రకాల అవకాశాలు, ఇంగ్లీష్లో ఈడియం ఉంది, లీవ్ నో స్టోన్ అన్టర్న్ అని. So moving heaven and earth రెండు ఈడియమ్స్ ఉన్నాయి. అది ఇక్కడ కరెక్ట్గా వర్తిస్తే మూవింగ్ హెవెన్ అండ్ ఎర్త్, భూమి ఆకాశాలను ఏకం చేస్తున్నది. లీవింగ్ నో స్టోన్ అన్టర్న్, ఏ అవకాశాన్ని వదులుకోదలుచుకోలేదు. అందువల్ల అజారుద్దీన్ను మంత్రిగా చేయడం ద్వారా హిందూ ఓట్లలో నెగిటివ్ రాదు, ముస్లిం ఓట్లలో ఏమాత్రం పాజిటివ్ వచ్చినా ఉపయోగపడుతుంది అనే రాజకీయ వ్యూహంలో భాగమే అజారుద్దీన్కు అడావుడిగా మంత్రి పదవి.
అంటే అయ్యే అవకాశాలు ఉంటాయా జనరల్గా ఇలాంటి వ్యూహాలు ఆ బైపోల్లో కావచ్చు లేదంటే ఎన్నికల్లో కావచ్చు గేమ్ చేంజర్గా మారే అవకాశాలు ఎంతవరకు ఉంటాయి?
అంటే క్యాస్ట్ అండ్ రిలీజన్ మన దేశంలో ఒక కీలకమైన అంశం. అది అన్ని సందర్భాల్లో పనిచేస్తుంది అని చెప్పలేను, కానీ డెఫినెట్గా రాజకీయంలో ఎంతో కొంత పనిచేస్తుంది, నష్టమైతే ఉండదు కదా. ఇప్పుడు కాంగ్రెస్ వ్యూహం ఏంటంటే అజారుద్దీన్ మంత్రిగా చేయాలని ఇదివరకే నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే తెలంగాణలో టెన్ పర్సెంట్ ఎబో ముస్లిమ్స్ ఉన్నారు, అన్న అందులో ఒక్క ఒక్క ముస్లిం కూడా క్యాబినెట్లో లేరు. కాంగ్రెస్ పార్టీకి ఒక్క ముస్లిం ఎమ్మెల్యే కూడా గెలవలేదు, గెలిచుంటే ఇప్పటికే మంత్రి అయ్యేవారు. అజారుద్దీన్ హైదరాబాదీ, మీకు అజారుద్దీన్కు మిడిల్ క్లాస్లో యూత్లో కూడా ఫాలోయింగ్ ఉంటుంది. నాన్ కమ్యూనల్ కనుక హిందూ బ్యాక్లాష్ ఉండదు. అజారుద్దీన్ జూబ్లీహిల్స్ నుంచి గతంలో పోటీ చేసి హైదరాబాద్లో నాకు గుర్తున్నంత వరకు తక్కువ మెజార్టీతో ఓడిపోయిన క్యాండిడేట్ అజారుద్దీనే. సో ఆ రకంగా లోకల్ పాలిటిక్స్లో నాన్ కాంట్రవర్షియల్ కూడా. సో అజారుద్దీన్ మొదటి నుంచి కాంగ్రెస్కు లాయల్. ఆయన క్రికెట్ గుడ్ బై చెప్పాక ఉత్తరప్రదేశ్ నుంచి కాంగ్రెస్ పార్టీ తరఫున ఎంపీ అయ్యాడు. కాంగ్రెస్ అధిష్టానానికి కూడా సన్నిహితం అని చెప్తారు. సో మొదటి నుంచి కాంగ్రెస్కు లాయల్, అందువల్ల నో న్యూసెన్స్ పర్సన్. ఆయన వల్ల ఆయన కాంట్రవర్షియల్ స్టేట్మెంట్లు ఇచ్చి విద్వేషపూరితమైన వ్యాఖ్యలు చేసి గందరగోళం సృష్టించింది ఒక్కటి లేదు. హైదరాబాదీ ముస్లిం నాన్ కాంట్రవర్షియల్, ఇంక ఇంతకన్నా ఎక్కువ క్రెడెన్షియల్స్ కావాలి. సో కాంగ్రెస్కు హైదరాబాద్లో అర్జెంటుగా ఒకరు మినిస్టర్గా తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఇప్పుడు జూబ్లీహిల్స్ పక్క పెడదాం, జిహెచ్ఎంసీ ఎన్నికలు ఉన్నాయి. జిహెచ్ఎంసీ ఎన్నికలు ఏమని చెప్తారు? సో ఇక్కడ మీకు తెలంగాణలో ఉన్న ముస్లిం పాపులేషన్లో గణనీయమైన భాగం హైదరాబాద్లోనే ఉంటుంది. సో హైదరాబాద్కు మంత్రి లేడు, ముస్లిం ముస్లింకు రిప్రజెంటేషన్ లేదు అన్నది జిహెచ్ఎంసీలోనైనా కాంగ్రెస్ చెప్పుకోవడానికి ఇబ్బంది. అందుకే కాంగ్రెస్ పార్టీ అజారుద్దీన్ తీసుకొచ్చింది. లేకపోతే షబీర్ అలీ లాంటి వాళ్ళు వచ్చేవారేమో. సీనియర్ నాయకులు, ముఖ్యమంత్రి RevanthReddy కి బాగా సన్నిహితుడు. ఆయన ఆయన కొరకు RevanthReddy కంటెస్ట్ చేస్తానంటే మీకు షబీర్ అలీ ఆ సీటు కూడా ఖాళీ చేశారు కామారెడ్డి, మాజీ మంత్రి కూడా. అయినా కూడా ఆయనకు ఎందుకు ఇవ్వలేకుండా ఆయనకు ఓన్లీ అడ్వైజర్గా పెట్టి క్యాబినెట్ హోదా ఇచ్చారంటే హైదరాబాద్ ముస్లింకు మంత్రివర్గంలో రిప్రజెంటేషన్ ఇవ్వడం వల్ల రెండు రెండు బాక్సెస్ టిక్ అవుతాయి. ఒకటి హైదరాబాద్, రెండు ముస్లిం. సో అందువల్ల మీకు తెలంగాణలో ముస్లిం కాన్సన్ట్రేషన్ ఉన్న ప్రాంతం హైదరాబాద్ కనుక, సో అందువల్ల అజారుద్దీన్ వల్ల హిందూ బ్యాక్లాష్ ఉండదు. బీజేపీ అయినా బీఆర్ఎస్ అయినా అజారుద్దీన్ కమ్యూనల్ పొలిటీషియన్గా కొట్టు అటాక్ చేయలేరు. సో అందువల్ల ఈ డైమెన్షన్స్ అన్ని చూసుకుని అజారుద్దీన్కి ఇవ్వాలని అంతకు ముందే నిర్ణయం జరిగింది. నాకు తెలిసినంత వరకు ఇప్పుడు కాదు నిర్ణయం జరిగింది. ఇది జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల కొరకు అజారుద్దీన్ రాలే, టైమింగ్ మాత్రమే ఇప్పుడు, నిర్ణయం ఎప్పుడో జరిగింది.
ఓకే నాగేశ్వర్ గారు, ఓకే, కాంగ్రెస్ మాత్రం చాలా వ్యూహాత్మకంగా వెళ్తోందనే విషయం అర్థమైంది. అంటే జనరల్గా రాజకీయాల్లో ఇలాంటి వ్యూహాలు ఎంతవరకు ఫెయిర్ డీల్ అనుకోవాలి? రెండు, ఇక్కడ అజారుద్దీన్కి ఈ సమయంలో మంత్రి పదవి ఇవ్వడం, క్యాబినెట్లోకి తీసుకోవడం బీహార్ ఎన్నికల్లో కూడా ఇండియా కూటమికి ఏదైనా కలిసి వచ్చే అంశంగా ఉంటుందా?
జూబ్లీహిల్స్లో ఉండేది బీహార్కి ఎఫెక్ట్ అవుతుందా? అక్కడ కాంగ్రెస్ కాదు, ఆర్జేడీ నాయకత్వంలో పోటీ చేస్తుంది. ఆడ fight with B J P led alliance. నీకు అద్దన్నా ముస్లిం ఓటు మహాగఠబంధన్కే పడుతుంది. అజారుద్దీన్ అవసరం ఏముంది? తేజస్వి యాదవ్కే M Y combination, Muslim Yadav combination అనేది తేజస్వి యాదవ్ పెట్ ఆర్జేడీ యొక్క పెట్ ఫార్ములా. ఎందుకంటే ముస్ బీహార్ జనాభాలో ముస్లింలు యాదవ్లు కలిస్తే వన్ థర్డ్ అవుతారు, మూడో వంతు జనాభా. అందువల్ల అక్కడ ఆడ బీహార్లో అవసరమే లేదు. ఎందుకంటే పోటీ బీజేపీతో ఉన్నప్పుడు వద్దన్నా ముస్లిం ఓటు బీజేపీ ప్రత్యర్థికే పడుతుంది. కర్ణాటకలో మీకు జేడీఎస్ అనుకూల ముస్లిం ఓటర్ కూడా కాంగ్రెస్కి డ్రిఫ్ట్ అయ్యాడు మీకు కర్ణాటక అసెంబ్లీ ఎలక్షన్లో. కారణం జేడీఎస్ వెళ్ళి బీజేపీతో కలిసింది. మీకు తెలంగాణలో మాత్రం అసెంబ్లీ ఎన్నికల్లో పూర్తి స్థాయిలో ముస్లిం ఓటు కాంగ్రెస్ రాలే, మెజారిటీ బీఆర్ఎస్కి వచ్చింది. అందుకే హైదరాబాద్లో కాంగ్రెస్ సీట్లు రాలే. లోక్సభ ఎలక్షన్లో కాస్త ముస్లిం ఓటు మరింత ఎక్కువగా కాంగ్రెస్కు పడినా టోటల్గా కర్ణాటక తరహాలో పడలేదు. కారణం ఏంటంటే ఇక్కడ బీఆర్ఎస్తో ఫైట్ కనుక. మీకు బీజేపీతో ఫైట్ ఉన్న దగ్గర అనివార్యంగా కన్సాలిడేషన్ అవుతుంది. ఆడ ఓవైసీ లాంటి వాళ్ళు కొంత స్పాయిల్ చేయాలని చూస్తున్నా, బట్ ప్రాక్టికల్గా అక్కడున్న పొలిటికల్ కాంటెక్స్ట్ వేరు. అందుకొరకు అజారుద్దీన్ను జూబ్లీహిల్స్లోనే గెలిపిస్తాడా లేదా అని చర్చ జరుగుతుంటే వెళ్ళి బీహార్లో గెలిపించేంత సీన్ ఉందా అజారుద్దీన్? అజారుద్దీన్ అంత బ్యాటింగ్ చేయగలడా? బ్యాటింగ్ మానే చాలా రోజులేదు కదా. సో మనకు ఇక్కడైనా ఎంత ఇంపాక్ట్ ఉంటుంది అంటే డెఫినెట్గా కొంత సానుకూలత ఉంటుంది, ఎంత ఉంటుంది కానీ నష్టం అయితే లేదు కదా అనేది కాంగ్రెస్ వ్యూహం. ఎలాగూ ఇవ్వదలుచుకున్నారు, ఆ ఇచ్చేదేదో ఇప్పుడే ఇస్తే అది ఎలాగూ బిడ్డకు కట్నం పెట్టాలనుకున్నప్పుడు అంత పెళ్ళైన మొదట్లోనే ఇస్తే అంత బాగుంటుంది కదా అని అనుకుంటారు చూడు. సో మీకు పండుగ వచ్చినప్పుడు అల్లునికి అంత కట్నం పెడితే ఎలాగూ ఇవ్వాలి. సో అల్లుని కొరకే బిడ్డ, బిడ్డ కొరకే అల్లుని కొరకే కొనిపెట్టారు, పండుగకు బిడ్డ అల్లుడు వచ్చారు, ఎలాగో ఇవ్వదలుచుకున్నది ఇప్పుడే ఇస్తే అయిపోతుంది అనుకుంటారు కదా. సో అంత కనీసం పండుగ కూడా కలిసి వస్తుందని. అందువల్ల అజారుద్దీన్కు ఇవ్వాలన్నది జూబ్లీహిల్స్ ఎన్నికల కొరకు తీసుకున్న నిర్ణయం కాదు. జూబ్లీహిల్స్ ఎన్నికలు ఉప ఎన్నిక ఉన్నా లేకపోయినా అజారుద్దీన్ మంత్రి అయ్యేవాడు.
అందువల్ల ఒక్కసారి అజారుద్దీన్ మంత్రి చేయడానికి జూబ్లీ బై ఎలక్షన్ కారణం కాదు, మీకు హైదరాబాదు ముస్లిం రిప్రజెంటేషన్ లేకపోవడం కారణం. సో అందువల్ల ఆయనకు అధిష్టానంతో ఉన్న సాన్నిహిత్యం కారణం. సో అందువల్ల అజారుద్దీన్ను జూబ్లీహిల్స్ కొరకే మంత్రి చేస్తారన్న నిజం కాదు. అలా అయితే జూబ్లీహిల్స్ పోయిన తర్వాత ఆయన పంపిస్తారా? ఫర్ లార్జర్ TelanganaPolitics కూడా తీసుకున్నారు. ఆ మేరకైనా కొంత ఉపయోగపడుతుంది అని, ఎంత ఉపయోగపడుతుంది అనేది చూడాలి. ఎందుకంటే అంత అమాయకుల ప్రజలు మరి అయితే ఏదో కొంత ఐడెంటిటీ ఉండొచ్చు. ఎందుకంటే హైదరాబాద్ గనక యూత్లో నీకు ఫాలోయింగ్ ఉన్నవాడు గనక డెఫినెట్గా కొంత పాజిటివ్ ఇంపాక్ట్ అయితే ఉంటుంది. ఎంత ఉంటుంది అని ఎవరైనా చెప్పలేం. ఎందుకంటే ఎంఐఎం మద్దతు ఇచ్చినా కాంగ్రెస్కు పూర్తి స్థాయిలో ముస్లిం ఓటు కన్వర్ట్ అయితలేదు. అది గమనించిన తర్వాతనే అజారుద్దీన్ను మంత్రిగా తీసుకోవాలనే నిర్ణయానికి వచ్చారు. ఎందుకంటే ఇప్పుడు రాజకీయాలు ఒకప్పటిలాగా లేవు కదా రోహిత్. సైంటిఫిక్గా సర్వేలు చేస్తున్నారు, నిరంతరం సర్వేలు చేయించుకుంటున్నారు, పబ్లిక్ ఒపీనియన్ గేజ్ చేస్తున్నారు, ఫీల్డ్ నుంచి వచ్చిన పబ్లిక్ ఒపీనియన్ ఆధారంగా నిర్ణయాలు తీసుకుంటున్నారు, వ్యూహాలు రచిస్తున్నారు. ఫీల్డ్ నుంచి వచ్చినటువంటి బహుశా వారికి ఉన్న ఫీడ్బ్యాక్ ఏంటంటే ఎంఐఎం మద్దతు ఇచ్చినా ముస్లిం ఓటు కాంగ్రెస్కు పూర్తి స్థాయిలో కన్వర్ట్ అవుతలేదు. ఎందుకు అవుతలేదు అనేది ఫైవ్ కారణాలను ఇంతకుముందు చెప్పాను. ఫైట్ బీజేపీతో కాదు, మీకు KCR షాదీ ముబారక్, మైనారిటీ కాళ్ళ స్కూళ్ళు ఇలాంటి స్కీమ్ల వల్ల కొంత పాజిటివ్ ఉంది. బీఆర్ఎస్ ఎంఐఎంకు పదేళ్ల అనుబంధం ఉంది, అది క్షేత్రస్థాయిలో అంత తొందరగా పోదు. ఇలాంటి సెవరల్ ఫ్యాక్టర్స్ రీత్యా ముస్లిం ఓట్ టోటల్గా కన్వర్ట్ అవుతలేదు. అందువల్ల మీకు కాంగ్రెస్ పార్టీ వ్యూహాత్మకంగా అజారుద్దీన్ దించి ఏ మేరకైనా లాభం పొందవచ్చు అనేది ఎత్తుగడ్డ. అందుకే ప్రతిపక్షాలు ఇవాళ రాట్యలు అవుతున్నాయంటేనే కారణం అది కదా. నిజంగానే అజారుద్దీన్ ప్రభావమే ముస్లిం ఓటర్ల మీద ఏమీ ఉండదు అనుకుందాం, జీరో అనుకుందాం. నీకు అపోజిషన్ ఎందుకు వరి అవుతుంది? ఓ బ్రహ్మాండం sir, thank you very much Revanth గారు, మీరు మాకు అజారుద్దీన్ మంత్రి చేసి మా నోట్లో మా ఆరటి పండు పెట్టారని ఆనందపడతాయి కదా. బీజేపీ బీఆర్ఎస్లు విమర్శిస్తున్నాయంటేనే అర్థం ఏంటి? కాంగ్రెస్కి ఎంతో కొంత లాభం జరుగుతుందనే కదా వీళ్ళ టెన్షను.